హలో కాకా, నమస్తే అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఏప్రిల్ ఇరవై మూడు, మార్నింగ్ వచ్చేసి ఆరున్నర అవుతుంది. మాల కూడా దింపుకున్నాం మేము సాయంత్రం ఇట్లా బుధవారం ఇవాళ దింపేసినాం మాల్ మొత్తం. ఇక ప్యాక్ మొత్తం ప్యాక్ చేసేసినాం. ఇక మా కోడలు వచ్చింది అలా మాల్ దింపడానికి. ఇక సాయంత్రం సాయంత్రం మొత్తం ఇక ఎట్లుంటుందో కార్లు నింపిరు. సాయంత్రం మరి ఎట్లా ఎట్లుంటుందో చూడ చూడాలి. పోతున్నాం ఇక ఒంటి మామిడి మార్కెట్కి స్టార్ట్ అయినాం. మా బావ కూడా వచ్చేసిండు, మేము కూడా పోతున్నాం. ఏడు పావు అవుతుంది టైము, ఏడు పావు అవుతుంది. పోయేటప్పటికల్లా ఎనిమిది అవుతుంది. జల్ది అయిపోతున్నాం ఎందుకంటే ఎండ ఘోరం కొడుతుంది. ఇంకోటి మా అమ్మ వాళ్ళు ఊరికి పోయేది ఉంది, అందుకే చూద్దాం. ఈరోజు ఇంత పొద్దున పోతున్నాం కదా, రేట్లు ఎట్లుంటాయో ఎట్లా కదా. ఇప్పుడైతే మన ఆంజనేయ స్వామికి అయితే దర్శనం చేసుకుందాం. ఆంజనేయ స్వామికి అయితే జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మస్తు అనిపిస్తుంది ఎప్పుడైనా వచ్చి విజిట్ చేయండి, దర్శనం చేసుకోండి మంచిగా. ఏనా చాలా బాగుంటుంది టెంపుల్. చూసి చూసి మంచిగా డెవలప్ చేసేసారు, బాగుంది టెంపుల్. రోడ్ మొత్తం ఖాళీగానే ఉంది, ఇక మనం జల్దీ వెళ్ళిపోవచ్చు అనిపిస్తుంది నాకైతే. అంటే పొద్దు పొద్దుగానే పోతున్నాం కదా, ఇంకా ఏడు కూడా రాలే. మా బావ దంచుడే దంచుడు బండి మెల్లగోని అని చెప్పిన ఇక ఆయన వింటలేడు. పోతున్నాం, మళ్ళీ జల్దీ రావాలి అది బాగా. సరే ఇంకా మార్కెట్లోనే కలుద్దాం. టైం వచ్చేసి పావు తక్కువ ఎనిమిది. మార్కెట్ చూడు ఎంత ఖాళీగా ఉంది, పావు తక్కువ ఎనిమిదికి పోతున్నాం ఇక మార్కెట్కి టమాటాలు తీసుకొని కదా. మొత్తం ఖాళీ, ఇంకా ఎనిమిది కూడా కాలే. ఆరు గంటలకు వచ్చినా కూడా సూపర్ ఉంటుంది వ్యూ. పోతాం ఇక లోపలికి టమాటా తీసుకోవడానికి, చూద్దాం ఏం రేట్ అవుతుందో. టమాటాలు అయితే మస్తున్నాయి, చాలా ఉంది టమాటా అయితే. రాగానే చిక్కుడు చూస్తున్నాం, నాలుగు వందల యాభై అంటున్నా అన్న పదమూడు కిలోలు. మార్కెట్ అసలు ఇంత ఖాళీగా ఈ టైంలో అంటే నాకు అసలు చూడబుద్ధి అయితలే. తొమ్మిది గంటలకు చూడు ఎట్లుంటుంది మార్కెట్ ఇక. టమాటాలు చూడదు ఎంతగానో వచ్చినాయో. ఇంత పొద్దుగాల ఎంత మాల్ వస్తుంది అంటే రోజు వస్తున్నాయి అయితే. ఫుల్ అంటే ఫుల్ లోడు టమాటా.
నూట యాభై లెక్క మాట్లాడినా ముప్పై బాక్సులు.
మళ్ళీ వచ్చి పెట్టుకోగానే
టమాటా నూట యాభై రూపాయలకి సూపర్ ఉంది టమాటా అయితే, గట్టిగా ఉంది, ఇంకా మంచిగా కూడా ఉంది. మొత్తం ఇరవై ఐదు బాక్సులు తీసుకున్నాం మాకు మా పిన్నికి. ఇంకా గోకరకాయ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు కిలో, బాగుంది. కీరా వచ్చేసి రెండు వందలు కవర్, ఇరవై కిలోలు ఉంటాయి. పార్కింగ్ అయితే పెట్టేసినాము. మస్తు పీస్ అంటే పీస్ ఉంది, ఫస్ట్ చాలా ప్రశాంతంగా ఉంది. అదే తొమ్మిది గంటలకు రోజు ఎనిమిది ఎనిమిదిన్నరకు వస్తాం కదా, ఓ హడావుడి హడావుడి ఇట్లానే బాగుంది. ఇంకా చలో ఇవన్నీ పెట్టేసినాం, పోదాం ఇంకా మార్కెట్లోకి. ఎనిమిది గంటలకి ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇట్లా ఉండాలి మార్కెట్ ప్రశాంతంగా. తీసుకున్నాము నాలుగు బ్యాగులు, ఇంకా ఇవి లేపి బ్యాగులు వేయాలి, బండ్లు వేయాలి. ప్రశాంతంగా ఉంది మార్కెట్ అయితే, మాల్ అయితే ఉంది. ఇక మిర్చి బీరకాయ కూడా తీసుకున్నాం. మిర్చి వచ్చేసి ఇరవై ఐదు కిలో, బీరకాయ వచ్చేసి ఇరవై రూపాయల కిలో. ఏమే పలికే ఎంత?
మళ్ళీ పెట్టకు.
పలికే ఎంత? నలభై ఐదా? నాలుగు వందల అంటే యాభై అంటే యాభై నలభై ఐదు రూపాయల కిలో. మాట్లాడితే నలభై మూడు నలభై రెండు కూడా అవుతుంది. ఏమే
గట్లనే ఇస్తుండు మరి, గట్లనే ఇస్తుండు మరి.
అంతేనా? పొద్దు పొద్దుగాల మిర్చి ఒక రెండు యాభై, ఆలు కూడా ఆలు తీసుకొచ్చుకున్నాం.
ఇంకెక్కువ ఇస్తాడా?
ఆలు ఏమో ఇరవై రెండు రూపాయలు కిలో, యాభై మూడు కిలోలు ఉన్నాయి. ఇంకా రెండు మూడు ఐటమ్లు చిక్కుడుకాయ, ఇంకా చిక్కుడుకాయ ఇంకేముంది, బెండకాయ, ఇవి రెండు తీసుకుంటే తర్వాత ఇంకేమైనా తీసుకొచ్చి ఆప్షన్ ఉంటుంది. మునక్కాయ తీసుకున్నాము మక్కకి ముప్పై రూపాయలు అంట కిలో, ముప్పై కిలోలు తీసుకున్నాం. ఇంత ప్రశాంతంగా ఇంత మాల్ ఉన్నా కూడా ఇంత ప్రశాంతంగా ఎప్పుడు చూడలే మార్కెట్కి అయితే. వామ్మో ఇంత ప్రశాంతంగా ఎప్పుడు చూడలే నేనైతే. నమస్తే. మొత్తం అయితే తొమ్మిది కూడా కాలే ఇంకా. ట్రాఫిక్ అసలు ఈరోజు జనాలు కొననీకి వచ్చిన వాళ్ళు అమ్మనీకి వచ్చిన వాళ్ళు అసలు లేరు, తక్కువ ఉన్నది. మార్కెట్ డౌన్ అయిపోయింది మేము. మరి ఈ టైంకి ఎంత ట్రాఫిక్ కావాలి తెలుసా ఇక్కడ. మా అమ్మ వాళ్ళు ఏడున్నారు ఆకుకూరలు తీసుకుని వచ్చి, ఆకుకూరలు తీసుకుని వచ్చిన అన్నారు, మరి ఏడున్నారు చూడాలి. ఇక మొత్తం ఆకుకూరలు రైతన్నలే. బ్లాక్ సన్న మిర్చి మన రైతన్న తెచ్చిండు. ఏం రేటే?
రెండు వందల యాభై రెండు వందల యాభై
రెండు వందల యాభై. చిన్నగా ఉన్నాయి కాయ మాత్రం రైతన్న లెక్క జబర్దస్త్ ఉంది.
అంటే ఎంత కారం ఉంటుంది అనుకున్నాం.
మరి కూర గౌరవం ఉంటుంది కారం.
ఘోరం.
సమోసాలు తినాలి మాత్రం లేచి గంతులు వేస్తాడు.
సమసాల సమసాల మిర్చి ఇది, సమసాల మిర్చి ఇది, సమసాల మిర్చి, సమసాల వేసుకోండి మిర్చి.
దమాకరా వచ్చిందా? సమోసాల మిర్చి, సమోసాల మిర్చి సమోసాలు వేసుకుని తింటే సమ్మ సమ్మ జప్ప జప్ప.
మరి
మరి మామూలుగా ఉండదు. మంచిగా యూట్యూబ్లో ఫేమస్ అవుతున్నావు నువ్వు.
కరివేపాకు కరివేపాకు కూడా తీసుకున్నాం బారు లడ్డు బాయ్ దగ్గర. నిన్న అసలు ఎంత లాస్ చేసినాం అంటే లడ్డు బాయ్ ఆయన అంత లాస్ చేసిండు కరివేపాకు వల్ల. నాకు డీజిల్ పైసలు వెళ్ళలే. మూడు వందలు అంటే వారు పది కిలోలే తీసుకున్నా.
మామ కొంచెం పెట్టు మామ మరి.
అరే మామాజీ, మామ చూసినావా వచ్చినా కూడా మామ
ఏది నువ్వు ఏదో బిజీ బిజీగా ఉన్నావు ఇక్కడ కొంచెం కరపా గురించి మాట్లాడితే నేను కూడా సరే అల్లుడు మాట్లాడుతున్నా కదా అన్నట్టు నేను కూడా కొంచెం
మామాజీ మన ప్రాణం మామాజీ.
హాయ్.
కరే కరివేపాకు
కరివేపాకు కొత్తిమీర
తీసుకోపోమా, అమ్ముతా అమ్మితే బాగుంటుంది. దీంట్లో దీంట్లో ఉంది.
ఉంది కానీ మనకు జాగాలేవు కదా మెయిన్ జాగాలు
వెనక ఎందుకు వెనక వేసుకొని అమ్ముకుంటే అయిపోయాయి. పది రూపాయలకు ఇరవై రూపాయలకు అడుగుతారు, ఇచ్చేయాలి.
ఆడ ఎట్లా ఎట్లా ఉంటది అంటే మనకు బాగుండదు. ఇన్ని రోజుల నుంచి మంచిగా ఉండి మళ్ళా
ఎందుకు అంటే చుట్టాల చాలా మంది అమ్ముతారు, ఏడుస్తారంట.
అది వచ్చింది బాధ. మళ్ళా లేని లేని రోజులు ఈ ఇన్ని రోజులు ఇన్ని రోజులు మంచిగా ఉండి మళ్ళీ ఇబ్బంది, మళ్ళీ ఎందుకు కొట్టినట్టు అవుతుంది, మళ్ళీ గొడవలు గొడవలు ఎందుకు, మంచి చెడు బాగుండదు.
అది మెయిన్ మెయిన్ అది మన వాళ్ళ ఫోటో మీద కొట్టినట్టు కదా. మాజీ మాజీ రాజా.
వాళ్ళు ఉన్నాయి, ఆ సంచి బ్యాగులు ఉన్నాయి, నాకు కావాలి తల్లి.
ఏమైంది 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 నీ బాధ ఏం చెప్పు.
అది కాదు, వాళ్ళు ఉన్నాయి బ్యాగులు. ఇగో ఈ కవర్లన్నీ ఏం చేస్తారు తల్లి?
నువ్వు నువ్వు ఫస్ట్ బెండకాయ తీసుకురా.
బెండకాయ ఒక వారం పడుతుంది, ఒక వారం పడుతుంది.
బెండకాయ తీసుకో ఉంటుంది,
ఇవాళ తెంపినా ఒక కిలాని అవి.
బెండకాయ ఉంటుంది మన రైతన్న దగ్గర, మామూలుగా ఉండదు.
అంతే అంతే కరెక్టే.
ఎన్నైనా పొట్టుకుంటుంది కానీ బాగుంటుంది.
చూడా ఎట్లా జోకులు వేస్తారు.
ఏం జోకులు వేస్తున్నావు? బెండకాయ తీసుకురా అంటే ఏమో చేస్తావు?
ఏ చెప్పు.
బెండకాయ తీసుకురా రేపటి నుంచి.
ఏ వారం పడుతుంది.
వారం పడుతుందా? ఫోన్ చేయి.
ఇగో నంబర్, ఏ నంబర్ ఉంది?
నువ్వు నువ్వు ఫోన్ చేయలేదనుకో, అదే అంటున్నా. మళ్ళా అందరు మన రైతన్నకి మంచిగా బెండకాయ మంచి రేటుకు పోవాలని కోరుకుంటున్నాం.
అవును అవును.
మన అరుణ్ భాయ్ కూడా వచ్చిండు. నల్ల మిర్చి ఏం రేటే? బ్లాక్ మిర్చి నాలుగు వందలు కవరు, నాలుగు వందలు బ్లాక్ మిర్చి రైతన్నది అయితే. బెండకాయ కూడా తీసుకున్నాము. బెండకాయ వచ్చేసి మూడు యాభై కవర్ పడ్డది. తర్వాత చిక్కుడుకాయ మూడు యాభై కవర్ పడుతుంది. ముప్పై ఐదు రూపాయలు ముప్పై ఐదు రూపాయలు కిలో పడుతుంది. ఇక మొత్తం ఇంత ఖాళీగా అసలు ఏ టైంకి కూడా ఖాళీ ఉండదు. బట్ ఇంత ఖాళీగా ఎందుకు ఉంది? అన్ని పెళ్ళిళ్ళ సీజన్, పెళ్ళి చాలా ఎక్కువ ఉన్నాయి, అందుకనే మరి అరుణ్ భాయ్ కూడా మంచిగా పెళ్ళి పోతాడేమో ఇవాళ. అరుణ్ భాయ్ ఇంత ఫ్రీగా ఎప్పుడు చూడలే మార్కెట్కి అయితే. చాలా ఆశ్చర్యంగా ఉంది అలా, మొత్తం ఖాళీగా ఉంది మార్కెట్. ఏవో బీరకాయ ఏం రేటే?
మిరకాయ రెండు యాభై లోకల్,
లోకల్ బీరకాయ రెండు యాభై అంట. మిర్చి రెండు యాభై
రెండు యాభై తీసుకో. గోకరకాయ కూడా దోశ యాభై, రెండు యాభై.
రెండు యాభై గోకరకాయ కూడా. Number one local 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 షేమాల్.
Number one number one local chain mall.
పెన్నడా పెన్నడా. కానీ ఇక్కడ హైలైట్ ఏంటంటే బేరం ఆడే ఆడతారు కానీ పది రూపాయలు ఇరవై రూపాయలు అట్లా ఆడరు. డైరెక్ట్ వందలు యాభైలే. రైతన్నలకి అదొక్కటి మైనస్ అవుతుంది. ఏం సంగతి యూట్యూబ్ ఏమి మీ వాడు మంచి ఫేమస్ అవుతుంది, నీకు తెలియదా?
ఏరియాలు చూడు, ఈ మధ్యలో చూడు, ఎత్తుకోదా తీసుకురా అన్న.
ఏమి ఏం రేటు వంకాయ? ఏం రేటు?
ఏ అలా కొంచెం హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఎక్కువ రేటు పోతున్నాయి.
ఎంత? నాలుగు వందలా?
మూడు వందలు
అయ్యా మూడు వందలు పోతుందంట. హ్యాపీగా ఉందంట రైతన్నకైతే. అట్లా హ్యాపీగా ఉంటే చాలు, మంచి రేటుకి పోయి హ్యాపీగా ఉంటే చాలు. ఇక పోతున్నాం. ఇక లోడ్ అయితే ఏంది బండి మనది. మునక్కాయ బాగుంది. లోడ్ అయితే ఫుల్ అయిపోయింది. ఇంటికి పోతున్నాం ఇక. ఇది తీసుకొని నాకు ఫోన్పే కొట్టు. బండి అయితే బయటికి వెళ్ళిపోయింది. మన బాయ్ చిక్కుడుగా తీసుకొచ్చాడు. ఏం రేటు బాయ్?
డెబ్బై రూపాయలు అన్న, మూడు వందలు కవర్ అంటారు బాయ్.
మూడు వందలు కవర్ అంటురా? ఏ అంత తక్కువ లేదు.
మేము ఇయ్యం బాయ్, అట్లా ఇయ్యము. ఇంటికి పోయి మేకలు వేసుకో.
ఇంటికి పోయి మేకలు వేసుకోవాలని అంత తక్కువ రేటు అంటావా? అవు బాబాయ్, ఏం రేటు బాయ్? లేక లేక వచ్చిర్రు ఇద్దరు ఇద్దరు ఫ్రెండ్స్ లేక లేక వచ్చిర్రు. ఇలా
तीन सौ पचास అన్న.
ఎన్ని కాయలు?
ఎన్ని కాయలు అంటే కిలో ఇరవై కిలోలు.
సో రైట్ మళ్ళా బాయ్, పోతున్నాం ఇక బాయ్. ఇంటికి పోతున్నా, అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా?
రైట్ బాయ్ పోతున్నాం ఇక, అయిపోయింది పోతున్నాం ఇక. కొత్తిమీర కూడా తీసుకున్నాము. ఇరవైకి మూడు ఇరవైకి మూడు గేట్ కాడ. కొత్తిమీర అయితే బాగుంది, సూపర్ ఉంది కొత్తిమీర. పోతున్నాం ఇక, అయిపోయింది. ఒక కొత్తిమీర తీసుకుని అయిపోతే అయిపోతుంది. అది అందరు రైతులే, నో మధ్యవర్తి, ఓన్లీ రైతులే. టైం పది అవుతుంది. మా మామ బండిలో పోతున్నాయి అలా, సినిమా మామ బండిలా. మామ మామకి హైవే రూట్ తెలియదంట, ఈరోజు చూపించాలి మామకి. ఆ మొత్తం మేడ్చల్ నుంచి మస్తు లేట్ అయిపోతుంది మామకి. అది మొత్తం కచ్చా రోడ్ మామ, బండి ఖరాబ్ అయిపోతుంది.
కచ్చరోడే కానీ ఇంకోటి ఏంటంటే రా
దగ్గరే కానీ ఏంటంటే ఇంకా ఇది అయిపోతుంది నీకు. ఇది హైవే కొంచెం నీకు దగ్గర అయిపోతుంది, టైం తెలియదు నీకు, ఎక్కినా దిగినా తెలియదు అట్లా. సరే ఇక మొత్తం పది గంటలకి అయితే బయలుదేరిపోయినాం. ఇక మా బావ వాళ్ళందరూ టిఫిన్ తిని వస్తారు. ఆకలి అయితే ఈ పది గంటలకి ఏం తింటాం మామ? రోజు పన్నెండు గంటలకు తినేది అలవాటు. ఈ రోజేమో పది గంటలకు తినమంటే ఎట్లా తింటాం?
ఇంటికి పోయి అది అలవాటు అయిపోయింది అంతే.
అది అలవాటు అయిపోయింది అంతే.
అన్నీ తీసుకున్నాం, కీరా కూడా తీసుకున్నాం, ఆల్మోస్ట్ అన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాము. ఈరోజు మామతో పాటు పోతున్నా, ఫస్ట్ టైం మామతో బండి. ఈ బండి అయితే మామూలుగా పోతలే బండి, మా అశోక్ లైన్ కంటే స్పీడ్ పోతుంది బండి. ఇంకా మామ మా పాత బండి అమ్మేసి కొత్త బండి కొన్నాడు మామ, అది అమ్మేసి మంచి పని అయ్యాడు. నాకు గుర్తు ఒక
ఈ బండి తీసుకుని కొంచెం సేఫ్ అయితే అల్లుడు నాకు.
అవునవును చాలా మామ. ఇగో అసలు బండి ఉరుకుతుంటే అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది, అసలు టాటా ఏసేనా ఇంత స్పీడ్ పోతుంది. బాగుంది బండి, ఎవరైనా కొనాలనుకుంటే ఈ బండి కొనొచ్చు, పర్లేదు. లాంగ్ కూడా పోవచ్చు ఆరామ్సే, ఏసీ కూడా పెట్టుకోవచ్చు, ఏసీ పెట్టుకునే ఆప్షన్ కూడా ఉంది. కానీ మామ సౌండ్ బాక్స్ పెట్టుకుంటు చాలా రోజులైంది మామతో ఇట్లా నవ్వగా. మినిమం ఒక మా చిన్నక్క పెళ్లి తర్వాతనే మళ్ళీ మేము కలిసింది, అప్పుడే చిన్నక్క పెళ్లి తర్వాతనే మళ్ళీ కలిసింది.
ఆ, అప్పుడే
ఇంకో గంటలు వెళ్ళిపోతాం ఇంటికి ఆరామ్సే. ఎంత పదకొండు గంటలకు వెళ్ళిపోతామా?
One hour journey.
One hour journey. Road అయితే హరీష్ రావు సార్ అయితే సూపర్ వేయించాడు. డబల్ రోడ్ కాబట్టి సింగిల్ రోడ్ అయితే ఇబ్బంది. పోయి ఇక సాయంత్రం కలుసుకుందాం. ఇక ఈరోజు ఏమేమవుతుందో, వాన పడుతుందో, ఎండ పడుతుందో, చలి పడుతుందో, జనాలు ఒక్కరు లేరు, సగానికి సగం మంది వెళ్ళిపోయారు ఊర్లోకి.
ఏమేమి భగవంతుడు లేదు కాబట్టి అది.
టమాటా ఇంకా పది రూపాయలు అమ్మాలి ఇక ఈ రోజులో తప్పదు. సరే ఇక సాయంత్రం కలుసుకుందాం. టైం వచ్చేసి పావు తక్కువ నాలుగు. ఈరోజు
आनी बुढा
మా రాజేష్ గారేమో జాగలేక పైనకి ఎక్కుతున్నాడు.
दो रुपया हालेगा देख रहे दो रुपया हाले तो
మీరాజ్ గారు కదా సార్ మామకి రే
షార్ట్లు వేసుకొచ్చిండు ఈరోజు.
అరే ఆడే పెద్దోడా రా బుడ్డోడే.
సాయంత్రం పోతున్నాం ఇక.
ఏం ఆడుతావు?
ఏంటంటే ఈరోజు అందరం బచ్చగాళ్ళమే, పెద్దలు ఎవరు లేరు. మా అమ్మ వాళ్ళందరూ ఊరికి వెళ్ళిపోయారు అని చెప్పినారా, వెళ్ళిపోయారు ఇక మధ్యాహ్నం వెళ్ళిపోయారు. చూడాలి, నిన్న యాభై రూపాయలు లాస్, ఈరోజు ఎంత లాస్ అవుతుందో చూద్దాం. టైం అయితే నాలుగు అవుతుంది. వచ్చినాయి ఇక మార్కెట్కి. ఈరోజు నాకు తెలిసి ఏ లొల్లి లేకుండా అవుతుంది మార్కెట్. ప్రతి వారం లొల్లి లొల్లితోనే చేస్తుండే, ఈ వారం ఏ లొల్లి లేకుండా పెట్టుకోవచ్చు. క్యా రే క్యా ఖా రే माल डाले बोले तो खा रहे जब बीच। हाँ ఇక జాలీలు వేసుకున్నాం.
మా పెద్ద బావ కొడుకు ఇద్దరు,
చూద్దాం ఇలా గిరాకీ ఎట్లుంటుందో, ఏందో కథ ఏంది కదా.
ఆ పెద్ద బావ కొడుకులు ఇద్దరు, చిన్న కొడుకు ఆడు పెద్ద కొడుకు, ఏ పెద్ద కొడుకు మస్తు.
ఇక మా పెద్ద బాబు కొడుకు, పెద్ద కొడుకు, పెద్దలుడు చిన్నలుడు.
ఏ కాయ్ హాయ్ చేయి గాయ్స్, హాయ్ హాయ్ గాయ్స్.
మొత్తానికి అయితే మాలైతే వేసేసిన. ఇగో టమాటా, బీరకాయ, మిర్చి, చిక్కుడుకాయ, గోకరకాయ అయితే సూపర్ ఉంది. అలా ఎంత క్వాలిటీ ఉంది చూడు. బెండకాయ, ఆలు, కీరా, ఇంకా నిన్న కవర్ ఎర్రజంటే ఆడ అమ్ముతుంది. కొత్తిమీర, కరివేపాకు. నాకు తెలిసి అలా కూడా లాసే. ఏంది కాక గిరాకీ అందరు పెళ్ళిళ్ళకి పోయి అనుకున్నా ఏంది అలా అనుకున్నా, ఎందుకంటే గిరాకీ ఉండదని అనుకున్నట్టే అయింది. ఎంత మంచి మాలు అర్ధ కిలో ఇరవై ఆరు అంటే భయం అయితే బాధ అవుతుంది. కరివేపాకు, కొత్తిమీర కూడా అమ్ముతున్నా ఇక చేయి కిందికి. మాలేమో ఇంకా ఫుల్ ఉంది. చూసి చూసి అన్న దగ్గర ఇరవై కిలో పది టమాటా వేసేస్తా. ఏ వద్దు.
గాయ్స్, నమ్మక ద్రోహి అంతా శివన్న. గాయ్స్, ఇవాళ నాకు ఒక స్టాండ్ ఇచ్చిర్రు. సో ఒకటే యాంగిల్లో వీడియో వస్తుంది. ఈ ఒక్క ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోయింది గాయ్స్. యాంగిల్స్ కొంచెం ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ గిరాక్ కూడా అమ్మాలి కాబట్టి. ఇగోండి గాయ్స్, ఇది నా స్టాండ్ ఇవాళ. కవర్లు, టమాటాలు. సో ఇవాళ వీడియో కొంచెం ఒకటే యాంగిల్లో వస్తుంది, సారీ. కిలో పది టమాటా, కిలో పది, కిలో పది, కిలో పది, కవర్ పది, కవర్ పది, కవర్ పది.
టమాటా కిలో పది, కిలో పది టమాటా కవర్ పది. ఓయ్ బనియా పది కిలో పది, కిలో పది రూపాయలు.
చలో కాక టైం అయితే పది అవుతుంది. టమాటా పన్నెండు బాక్సుల్లో కిలో పది అమ్మేస్తే ఇంకా అట్లా ఇవి ఉన్నాయి. బీరకాయ కొంచెం ఉంది, మిర్చి అయితే ఇంకా రెండు కవర్లు ఉన్నాయి పైన కింద కింద. చిక్కుడుకాయ ఒక కవర్ ఉంటుంది, గోకరకాయ రెండు కవర్లు ఉంటాయి, బెండకాయ మూడు కవర్లు టోటల్. ఆలుగడ్డ ఇంకో నలభై కిలోలు ఏముంటాయి, కీరా కొంచెం ఒక పది కిలోలు ఉంటాయి. ఇక నిన్నటి మాలు ఏమవుతుందో అయిపోయింది. ఈరోజు ఏం అర్థమవుతలేదు అసలు. వరుసగా ఐదో రోజు కంటిన్యూగా. అసలు ఈ ఈ సంవత్సరమే ఇట్లుంది, పోయిన సంవత్సరం ఇట్లా లేకుండే. హాలిడేస్ వచ్చినా కూడా బాగానే ఉండే గిరాకీ, మనకైతే లాస్ అయితే లేకుండే. కానీ ఈసారి కూడా లాస్ అనిపిస్తుంది నాకు. సో చూద్దాం ఇప్పుడు మనకు మాల్ పైసలు ఎంత అయింది, మనం ఎంత అమ్మినాం చూపిస్తాం. అకౌంట్లో ఏమో మూడు వేల ఐదు వందల అరవై రూపాయలు పడ్డాయి మొత్తం. హ్యాండ్ క్యాష్ ఏమో ప్లస్ అంటే ఒక ఎనిమిది వేలు అమ్మినాం, పదకొండు వేల ఐదు వందల అరవై. దీంట్లో మాల్ పైసలు ఎంత అంటే పదివేలు, పదిహేను వందలు పదిహేను వందల అరవై ప్రాఫిట్ వచ్చినా కూడా దీంట్లో ఆరు వందలు రజాక్ కూలి, మిరాజ్ కూలి, రెండు వందల నలభై లైట్ జాలి కిరాయి, రెండు వందల పది లైట్ కిరాయి, ఇక రెండు వందలది కవర్ ప్యాకెట్లు తీసుకున్నాం రెండు వందల ముప్పై, టోటల్ రెండు వందల ఎనభై రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. రెండు వందల ఎనభై రూపాయలు ప్రాఫిట్ వచ్చింది ఇక ఐదు రోజులకి. ఐదు రోజులకి ఐదు ఐదు రోజులకి రెండు వందల ఎనభై రూపాయలు ప్రాఫిట్ వచ్చింది ఐదు రోజులకి.
మా కష్టం ఏందో ఆ భగవంతుడికి తెలియాలి. ఐదు రోజులకి రెండు వందల ఎనభై రూపాయలు ప్రాఫిట్ వచ్చిందంటే నమ్మలేకపోతున్నా. అంటే ఆ పాత మాల్ మొత్తం కలిపేసి ఐదు వేలు ఇక పదివేలు, రెండు వందల ఎనభై రూపాయలు ప్రాఫిట్ వచ్చిందంటే గ్రేట్. ఐదు రోజులకు అసలు ఏం అర్థమవుతుంది. సో కాక ఇగో ఇప్పుడు ఏమనుకో అంటే ఎన్ని రోజులు కూడా ప్రాఫిట్, అరే మెరాజ్ ఎన్ని రోజులు కూడా లాస్ వస్తుంది ఎట్లా తట్టుకుంటున్నావు అంటే ఒక అన్న మెసేజ్ కామెంట్ చేసిండు, అన్న భగవంతుడు చూసుకుంటాడని. ఇక చూసుకుంటాడు అన్న, ఎందుకంటే ఐదు రోజులు లాస్ వచ్చినా కూడా నెక్స్ట్ మంత్ మనకి మంచి వ్యాపారం నడుస్తుందేమో చూద్దాం. నేను మా అమ్మ సాయంత్రం మార్కెట్కి వస్తలేదు, అది నాకు కొంచెం మైనస్ అయిపోతుంది. పొద్దున వచ్చినా కూడా సాయంత్రం మార్కెట్కి వస్తలేదు మా అమ్మ, అది మైనస్ అయిపోతుంది నాకు. మా అమ్మ వస్తే ఇద్దరం కన్వర్జేషన్తోని అటు వదలాలా వద్దా, మాల్ పైసలు పెరిగిందా లేదా అని ఒకటి అవగాహన ఉంటుంది, అవగాహన ఉండే ఒకటి ఉంటుంది చూడు, అది మాకు లేదు, అది అయిపోయి లేదు. మా అమ్మ ఏమో కొంచెం వర్క్ వల్ల ఇంటికాడ ఉండాల్సి వస్తుంది. దానివల్ల నేను మిరాజ్కి అంటే రజంట్కి వర్క్ చేతి కింద పెట్టుకుంటే నాకు అంటే వాళ్ళు అమ్ముతలేరని కాదు, మంచిగా అమ్ముతారు కానీ అంటే అర్థమైతలేదు ఎట్లా ఏ మూమెంట్లో ఎట్లా అమ్మాలని. మా అమ్మ జర తెలుగు అనుభవం ఉంది ఇరవై సంవత్సరాల నుంచి కాబట్టి ఆమెకు తెలుసు ఎట్లా ఏందని కదా అని. సో ఇది కాక ఐదు రోజులకైతే రెండు వందల ఎనభై ప్రాఫిట్ వచ్చింది. సో ఇక ముందు ముందు ఇంకెన్ని లాస్లు అవుతుందో ఎన్ని ప్రాఫిట్లు వస్తుందో తెలియదు కానీ నాకైతే మస్తు భయం అవుతుంది. చూద్దాం. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.